హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే మటన్ ఫ్రై. అంటే ముక్క మెత్తగానే ఉండేటట్లు చాలా రుచిగా ఉండేలా నేను ఈరోజు మటన్ ఫ్రై చేసి చూపిస్తున్నానండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నేను మటన్ శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా నీట్గా కడిగానండి. ఒక ముప్పావు కిలో మటన్ అండి ఇది. చిన్నగా కొట్టించానండి ముక్కలు, ఎందుకంటే బాగా పెద్దవిగా కాకుండా కొంచెం చిన్న సైజు కొట్ కట్ చేశాను పీసెస్. ఇవి కుక్కర్లో వేసేస్తున్నానండి. ఇలా మొత్తం కుక్కర్లో వేసాను. ముప్పావు కిలో మటన్ అండి. కొంచెం మెత్తగా ఉండేదే కొట్టించారు, అది నేను శుభ్రంగా కడిగి ఇలా కుక్కర్లో వేసాను కదా. దీనిలో ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఒక స్పూనున్నర కారం వేసానండి. మనం సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ముక్కలకు పట్టడానికి ఒక అర స్పూన్ పసుపు, స్పూన్నర కారం వేసాను. ఒక స్పూనున్నర రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. రాళ్ళ ఉప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు వేసాను. ఒక రెండు యాలకులు వేసానండి. రెండు కొంచెం చెక్క వేస్తున్నాను, దాల్చిన చెక్క వేసాను. రెండు లవంగాలు వేసానండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. దీనిలో ముక్కలు ములిగే వరకు వాటర్ పోస్తున్నాను. మరీ ఎక్కువ కాకుండా ముక్కలు ములిగే వరకు పోసుకోవాలండి. కొంచెం కలిసేలాగా కలుపుకొని ముక్కలు ములిగేలాగా వాటర్ పోసుకొని ఈ విధంగా మనం పోసేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టేస్తున్నాను. విజిల్ పెట్టేసి స్టవ్ వెలిగిస్తున్నానండి.
విజిల్స్ వచ్చి ఒక టెన్ విజిల్స్ వేపిస్తున్నానండి నేను. కొంచెం మరీ హై ఫ్లేమ్ కాకుండా కొంచెం తగ్గించాను. మీడియం ఫ్లేమ్ మీద ఒక టెన్ విజిల్స్ వేయించానండి నేను. చూడండి, ముక్క చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు నేను ఆయిల్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ తీసుకున్నానండి. ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసాను. ఇందులో ఒకే ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా చీరికల కింద కట్ చేసుకుని వేసుకున్నాను నేను. ఇవి బాగా ఫ్రై అవనివ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అవ్వాలి ఇవి. పచ్చివాసన పచ్చిగా లేకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనం ఫ్రై చేసుకోవాలి ఇవి. ఒక మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసానండి. పచ్చిమిర్చి కూడా బాగా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి కాబట్టి మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను నేను. కొంచెం ఒక మూడు రెమ్మలు కరివేపాకు వేసానండి. కరివేపాకు ఇలా వేసుకుంటే బాగుంటుందండి. మీకు అక్కర్లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కాకపోతే నేను వేసాను, ఫ్లవర్ స్మెల్ అది బాగుంటుందని వేసానండి. ఇవి బాగా ఫ్రై అవనివ్వాలండి. బాగా పర్ఫెక్ట్గా ఫ్రై అవనివ్వాలి. బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలండి. చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వాలి. అలా పచ్చివాస పచ్చిగా లేకుండా మనం చేసేది మటన్ ఫ్రై కాబట్టి బాగా పర్ఫెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న మటను వాటర్తో సహా ఇందులో వేసేయాలండి. వేసేసి హై ఫ్లేమ్ మీద ఫ్రై అవనివ్వాలి. బాగా వాటర్ అంతా ఇంకిపోయే వరకు హై ఫ్లేమ్ మీద మంట హై ఫ్లేమ్ పెట్టి మనం ఈ విధంగా ముక్కలో తునిగిపోకుండా అడుగు నుంచి తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్ అంతా ఒక ఐదు పది నిమిషాలు పడుతుందండి. ఆ వాటర్ ఇంకిపోవాలంటే మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలి.
ఈ విధంగా మొత్తం చూడండి, వాటర్ అంతా లాగేస్తుంది కదా. మనం అట్ల పుల్ల అట్ల కడతో ఇలాగ అడుగు నుంచి పైకి ఇలా తిప్పుకోవాలండి. ముక్కలు కట్ అవ్వకుండా తునిగిపోకుండా జాగ్రత్తగా అడుగు నుంచి పైకి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను మళ్ళీ కారం వేస్తున్నానండి. ఫస్ట్లో స్పూన్ ఉన్నర వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకా వేస్తున్నాను సరిపడగా. ఇప్పుడు రెండు స్పూన్లున్నర వేసాను. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవడమేనండి, ఎక్కువ తినేవాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు కూడా నేను వేస్తున్నాను. ఉప్పు కూడా ఒక స్పూన్ వేసానండి. ఫస్ట్ స్పూన్ ఉన్నర వేసాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ ఒక స్పూన్ వేసాను, మెత్తని ఉప్పు వేసానండి. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోవాలి. ఇలాగా అడుగు నుంచి అట్ల పుల్లతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ముక్కలు తునిగిపోకుండా జాగ్రత్తగా తిప్పుకుంటూ మనం నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు నేను మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. వాటర్ ఇంకిపోయే వరకు హై ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ కానీ లేదా సిమ్లో కానీ పెట్టి నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది ఫ్రైకి. నేను ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసాను. ఒక అర స్పూను ఒక స్పూన్ ధనియాల పొడి వేసానండి ఫస్ట్ సారీ. ఇప్పుడేమో జీలకర్ర పొడి ఒక పావు స్పూన్, ఒక అర స్పూన్ వేసి ఒక అర స్పూన్ గరం మసాలా వేసానండి. ఈ విధంగా నెమ్మదిగా తిప్పుకుంటూ ఈ పొళ్ళు వేసాక ఈ మసాలా పట్టేలాగా ఒక్క రెండు నిమిషాలు ఫ్రై అవనిస్తే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ఒక్క రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఫ్రై అయిపోయింది. నేను మసాలా పొడులు వేసాక రెండు నిమిషాలే ఉంచాను. మీకు కావాల్సిన వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర లేక నేను వేయలేదండి కొత్తిమీర. కొత్తిమీర ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా పైన సన్నగా కట్ చేసి పైన జల్లుకోవచ్చు కొత్తిమీర. చూడండి ఎంత బాగా వచ్చిందో. చక్కగా ముక్క ఇలా చిదిపితే చితికిపోతుందండి. అలాగని రాళ్ళులాగా గట్టిగా అయిపోయేలాగా వేపుకోకూడదు. ఈ విధంగా పర్ఫెక్ట్గా వేపుకోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్. ముక్క మెత్తగా ఉంటుంది, తినడానికి చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా యాజ్ it ఈజ్గా ఒకసారి చేయండి. మరి మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.